హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం టాలీవుడ్లో పలు ఆసక్తికర చిత్రాలు రిలీజ్ అవుతుండగా ఇండియా వైడ్గా పలు చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ్ దేవరకొండ నటిస్తున్న లేటెస్ట్ మూవీ కొత్త రకం గ్యాంగ్స్టార్ మూవీ. వాటి కోసం అయితే మొత్తం తగలబెడతాను సార్ అంటున్నాడు విజయ్ దేవరకొండ. ఆయన కథానాయకుడిగా నటించిన గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా కిమ్ డామ్. గౌతమ్ తిన్ననూరి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, భాగ్యశ్రీ భోస్లే కథానాయికగా, సితార ఎంటర్టైనర్ పతాకంపై సాయి సౌజన్యతో కలిసి నాగవంశీ నిర్మించగా, సత్యదేవ్ ఈ మూవీలో కీలక పాత్ర పోషించగా, ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ జూలై 1 నుండి తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ, మలయాళంతో పాటు అన్ని లాంగ్వేజ్ల్లో రిలీజ్ కానుంది. ఇక భార్యాభర్తలు కలిపి గొడవలు మేడం సార్గా ప్రేక్షకుల్ని అలరించేందుకు విజయ్ సేతుపతి, నిత్యా మీనన్ ఇద్దరు జంటగా తెరకెక్కించిన ఈ మూవీ రాజు ఈ మూవీని తెరకెక్కించగా, సత్యజ్యోతి ఫిలిం సంస్థ ఈ మూవీని నిర్మించగా, యోగి బాబు, చెంబన్ వినోద్ జోస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఇప్పటికే తమిళలో విడుదలై మంచి విజయాన్ని అయితే అందుకోగా, ఇప్పుడు తెలుగులో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. వాస్తవ సంఘటన ఆధారంగా తెరకెక్కిన మూవీ ఉసురే. డీజే అరుణాచలం, జనని గుణశీలం జంటగా నవీన్ డి గోపాల్ తెరకెక్కించిన చిత్రం ఉసురే. ఈ మూవీని మళ్ళీ రాధాకృష్ణ నిర్మించగా, రాశి ఈ మూవీలో కీలక పాత్రలు పోషించగా, వాస్తవ సంఘటనల ఆధారంగా వైవిధ్యమైన కథతో గ్రామీణ ప్రేమ కథతో రూపొందిన చిత్రం ఇదని, తప్పకుండా అందరి హృదయాల్ని హత్తుకునేలా ఉంటుందని, కొత్త కథల్ని అద్దుకునే తెలుగు ప్రేక్షకులకి ఈ మూవీ కంపల్సరీగా నచ్చుద్దని చిత్రబృందం తెలియపరుస్తూ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ ఆగస్టు 1న మూవీ తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. ఆలస్యంగా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అజయ్ దేవగన్, మృణాల్ ఠాకూర్ ప్రధాన పాత్రలో పోషించిన మూవీయే సన్ ఆఫ్ సర్దార్ 2. గతంలో వచ్చిన సన్ ఆఫ్ సర్దార్ కు సీక్వెల్ గా ఈ మూవీని తీర్చిదిద్దారు. తొలుత అనుకున్న షెడ్యూల్ ప్రకారం జూలై 25నే ప్రేక్షకుల ముందుకు రావాల్సింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మూవీ విడుదల వాయిదా పడటం వల్ల చిత్రబృందం తెలియపరుస్తూ ఈ మూవీ ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తెలుగు మూవీ క్రిమినల్ 123. క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ జూలై 30న అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఈ మూవీ రిలీజ్ కి సిద్ధంగా ఉంది. అలాగే మరో తెలుగు movie thank you dear romantic డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ తోట శ్రీకాంత్ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ధనుష్, రకుముద్రి, బా పటేలు, రేఖా నిరోష ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తెలుగు మూవీ ఆపరేషన్ పద్మ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ కార్తికేయ వి ఈ మూవీకి రచించి ప్లే చేసి దర్శకత్వం వహించగా, ఇందులో నరేష్ మోడీ, అన్నయ్య గారి రజిత చండి, సుధీర్ బిన్ను ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 4న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ బ్లాక్ మెయిల్ క్రైమ్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ మదన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో జీవి ప్రకాష్, అశ్విని, కాంత్ కృష్ణమాచారి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది.
అలాగే మరో తమిళ movie house mates, comedy fantasy horror గా తెరకెక్కించిన ఈ మూవీ ఈ రాజువేల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో మిస్టర్ దర్శన్, వెంకట్, సింజిని వైజ్, ఏపీ వైద్యన, వినోదిని వైద్యనాథన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ అంబికాపతి, కామెడీ యూత్ఫుల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సోనియా కపూర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ 2013లోనే రిలీజ్ అయ్యి మరి ఇప్పుడు ఆగస్టు 1న రీ రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ అక్యూజ్డ్, క్రైమ్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ప్రభు శ్రీనివాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో గన్విక కాలకేరి, ఉదయ్ అలగప్పన్, యోగిబాబు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ భోగి, యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఎస్ విజయేంద్ర శేఖర్ ఈ మూవీని నిర్మించి, రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో నబీ నంతి, స్విక విజయ్, రామూర్తి ముఖ్య పాత్రలు పోషించగా, అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ మిషా, సస్పెన్స్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ జోసెఫ్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో కత్తీర్, నా చామాటాకో, స్కిమ్షా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ మిస్టర్ జూ కీపర్, కామెడీ సాహస నాటకీయ నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ సురేష్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో పుగాజ్, సిరి కంచర్ల, డి సింగపులి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ ముత్తల్ పక్కం, క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ అనిల్ ప్రకాష్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ఎట్లీ సడ్రి, శిల్ప మంజునాథ్, నైనా సాయి ముఖ్య పాత్రలు పోషించగా, అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ సరెండర్, క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ గౌతమ్ గణపతి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో దత్తన్ త్యాగరాజు, లాల్, శంకర్ ముఖ్య పాత్రలు పోషించగా, అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ సుప్రమ్ సో, కామెడీ హర్రర్ గా తెరకెక్కిన ఈ మూవీ జీవి తుమ్మినాడు ఈ మూవీకి దర్శకత్వం వహించి ఇందులో నటించగా, ఇందులో షానిల్ గౌడ, ఆకాష్ తుమ్మినాడు, దీపక్ రాయ్ పనాజే ముఖ్య పాత్రలు పోషించగా, అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ ఎల్లుముత్త, యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సూర్య ఈ మూవీలో నటించి దర్శకత్వం వహించి రచించగా, ఇందులో శౌర్య ప్రతాప్, ప్రియాంక మలాలి, నవీన్ డి పాల్డెన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ కామరెట్టు 2, హర్రర్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ రమేష్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో ప్రియాంక ఉపేంద్ర, స్వామి నందన్, రజనీ భరద్వాజ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ 1న థియేటర్లో రిలీజ్ కానుంది. మరో కన్నడ మూవీ కిడ్నాప్ కావ్య, ఫ్యామిలీ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ షడాక్షరి బి నీలకంఠయ్య ఈ మూవీని రచించి దర్శకత్వం వహించగా, ఇందులో లంపంగ రాజు, రాజవంశీ, రేవంత్ ఆర్ ముఖ్య పాత్రలు పోషించగా, అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ కోతలవాడి యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ శ్రీ రాజుజీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో పృథ్వీ అంబర్, కావ్య శైవం, గోపాల్ దేశపాండే ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో కన్నడ మూవీ నమో వెంకటేశాయ హాస్య రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ విజయ్ భరద్వాజ్ ఈ మూవీలో నటించి దర్శకత్వం వహించి రచించగా, ఇందులో పార్వతి అలియాస్ అన్విత సాగర్, దీపా కేఎం, సుర్దా ప్రసన్న ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో కన్నడ మూవీ వృత్త మిస్టరీ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ లిఖిత్ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో మహీర్ మోహరయుద్దీన్, హరిణి సుందరరాజన్, చైత్ర అచ్చార్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మలయాళ మూవీ రాజకన్యక ఫాంటసీ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ విక్టర్ అడమ్ ఈ మూవీని నిర్మించి రచించి దర్శకత్వం వహించగా, ఇందులో ఆత్మీయ రాజన్, విక్టర్ అడమ్, భరత్ మన్యుయేల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ సుమంతి వలవు భయానక హర్రర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ విష్ణు శశిశంకర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో మాలవిక మనోహర్, అభిలాష పిల్లాయ్, శివద ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో మలయాళ మూవీ తయాల్ మేసిల్ హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ సిఎస్ వినాయక్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో కిచ్చు టెల్లన్, గాయత్రి సురేష్, శృతి జయన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ అజయ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ రవీంద్ర గౌడ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ఆనంద్ విజయ్, పరేష్ రాపాల్, దినేష్ లాలు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బాలీవుడ్ మూవీ డాక్టర్ హెడేవార్ బయోపిక్ చరిత్రాత్మక చిత్రం. రావులు రాధాస్వామి ఈ మూవీకి స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం వహించగా, ఇందులో జయనంద శెట్టి, మనోజ్ జోస్పి, ముకుందన్ వాసుటే ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Hollywood animational movie The Bad Guy 2 adventure comedy మూవీగా తెరకెక్కించిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో Hollywood movie The Naked Gun parody action comedy డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అక్వివన్ షాఫర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో డ్రాన్ డ్రేగర్, డగ్ మండన్, కివా షాఫర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే గుజరాతీ మూవీ మహారాణి హాస్య డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ వైరల్ షా ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో మానసి పరేఖ, శ్రద్ధా దంగార్, ఓ జాన్ రవాల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది.
మరో గుజరాతీ మూవీ విశ్వగురు. మిస్టరీ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అతుల్ సోనార్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో గౌరవన్ పర్వాలా, కృష్ణ భరద్వాజ్, ముఖేష్ ఖన్నా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరాఠీ మూవీ అవకారిక. సామాజిక నాటక నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ సిఏ అరవింద్ భోస్లే ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో విరాట్ మడకే, రోహిత్ పవార్, రాహుల్ పల్తుహర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో మరాఠీ మూవీ ముంబై లోకల్. లవ్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అభిజిత్ బట్లే ఈ మూవీని రచించి మరియు స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం వహించగా, ఇందులో ప్రథమేషన్ పరబాట్, జ్ఞానేర రామతీర్థ, ఋత్విక్ ప్రతాప్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. మరో మరాఠీ మూవీ పరిణతి. లవ్ ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అక్షయ్ బల్సరప్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సోనాలి కులకర్ణి, అమృత సుభాష్, అక్షర్ కొట్టరి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 1న థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.